ఏశావు నలుబది సంవత్సరముల వాడైనప్పుడు హిత్తీయుడైన బెయేరి కుమార్తెయగు యెహూదీతును, హిత్తీయుడైన ఏలోను కుమార్తెయగు బాసెమతును పెండ్లి చేసుకొనెను. మొదట ఏశావు బెయేరి కుమార్తెయగు యెహూదీతును వివాహమాడెను. తరువాత ఏలోను కుమార్తెయగు బాసెమతును పెండ్లి చేసుకొనెను. వీరిరువుని పెండ్లి చేసుకుని అతడు తన జీవితమును కొనసాగిస్తూ ఉన్నాడు. అయితే వీరు ఇరువురు తమ తల్లిదండ్రులకు మనోవేదన కలుగజేసిరి. అందును బట్టి రిబ్కా ఎంతో వేదనగా ఉన్నది. అయితే యాకోబును దీవించి ఇస్సాకు యాకోబుని పంపించి వేసిన సంగతి అతనికి దుఃఖాన్ని కలిగజేసినది. కనుక తన తండ్రి పద్దనరాములో పెండ్లి చేసుకుని వచ్చుటకు తన సహోదరుడు యాకోబును పంపించినని సంగతి తెలుసుకుని, అంతేకాక కనాను స్త్రీలో ఎవరిని నీవు వివాహం చేసుకొనవద్దు అన్న మాటని జ్ఞాపకం చేసుకొని తన తండ్రికి కనాను స్త్రీలంటే నచ్చదన్న సంగతిని గ్రహించి అతడు తన తండ్రి మాటని జవదాటే రీతిగా, తన తల్లిని మరింత దుఃఖపెట్టే రీతిగా అతడు ప్రవర్తించాడు. అతడు వారి ఇరువురిని వివాహం చేసుకునుటే కాక కనాను కుమార్తెలు తన తండ్రికి ఇస్సాకునకు ఇష్టురాండ్రు కారని ఏశావుకు తెలిసినప్పుడు ఏశావు ఇష్మాయేలు నద్దకు వెళ్ళి తనకున్న భార్యలు గాక అబ్రహాము కుమారుడైన ఇష్మాయేలు కుమార్తెయు నెబాయోతు సహోదరియునైన మహలాతును కూడా పెండ్లి చేసుకొనెను. తన తల్లి తండ్రి మీద ఉన్న కోపముతోటి మహలాతును వివాహం చేసుకున్నాడు. ఈ రీతిగా వివాహం చేసుకున్నట ద్వారా ఇస్సాకు రిబ్కాలకు తన కుమారుడు దుఃఖమును కలుగజేశాడు.